హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మన ఛానల్లో ఒక మంచి వీడియో పోస్ట్ చేయబోతున్నాను. పిల్లలకి పెద్దలకి కూడా ఈ sweet చాలా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ఈ స్వీట్ని ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మరి ఆ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? ఒక కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక ఇన్స్టెంట్ కొబ్బరి పౌడర్ ఉంటే దాంతో కూడా ఈ sweet ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫైన్గా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు కొబ్బరి పౌడర్తో అయితే రెసిపీ తయారు చేస్తున్నానండి. ఒక కప్పు కొబ్బరి పౌడర్కి హాఫ్ కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఈ హాఫ్ కప్పు పంచదారని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారని మనం కొబ్బరి పౌడర్ వేసుకున్న బౌల్లోకి వేసుకొని ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు పాల పౌడర్ని తీసుకోవాలి. పాల పౌడర్ అనేది ఏ సూపర్ మార్కెట్లోనైనా ఈజీగా దొరుకుతుంది. ఇలా పాల పౌడర్ని యాడ్ చేయడం వల్ల ఈ స్వీట్కి ఇంకా ఎక్కువ టేస్ట్ పెరుగుతుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ బౌల్లో వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిలోకి కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పాలని ఒకేసారి యాడ్ చేసేయకండి. యాడ్ చేసేసినట్లయితే పిండి పలచనైపోతుంది, sweet అనేది సరిగ్గా రాదు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగంలో లైట్ గ్రీన్ కలర్ food కలర్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా భాగాన్ని చపాతీలా చేసుకోవాలి. చపాతీలా తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఇంకొక పిండిని దాని మీద వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్క్వేర్ షేప్ వచ్చేలాగా పైన ఇలా చేతితో అంటూ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవడమే. చూసారు కదండి, ఈజీగా ఒక కొబ్బరికాయతోనే sweet అనేది తయారైపోయింది. పక్కా స్వీట్ షాప్ స్టైల్ రావడం గ్యారంటీ. రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇంకెందుకండి లేటు, ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ అనేది ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. sweet అనేది సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత పైన పచ్చి కొబ్బరి లైట్గా గ్రైండ్ చేసి పెట్టుకొని దాని మీద సర్వ్ చేసుకుంటే ఈజీగా ఇంట్లోనే కొబ్బరి sweet తయారైపోతుంది. చాలా స్మూత్గా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా అందరూ తయారు చేయాల్సిన రెసిపీ ఇది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.